ఎప్పుడు ఎంకరేజింగ్ గానే ఉంటారు ఆయన. మీరు ఏ పొరపాట్లు చేసినా
మా విలేజ్ ఎక్స్ సర్పంచ్ రంగంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అప్పన్న గారు సీనియర్ మోస్ట్ టీడీపీ లీడర్.
క్షమించాలి, లేట్ వచ్చాం, బాగా లేట్ అయింది. మీ ఎమ్మెల్యే కూడా ఇక్కడ వచ్చేసారే,
నన్ను సార్ కొంచెం నన్ను
మీరు ఎప్పుడు వచ్చారండి? ముప్పై నుంచి ముప్పై ఐదు ఉందని చెప్పారు నిన్న.
ఉందండి, అది కొంచెం ఎక్కువ మునిగింది.
మాది బాగా డౌన్ ఏరియా సార్. మాది టైలాండ్ లో డౌన్ ఏరియా సార్.
అది కొంచెం టైలాండ్ లో ఉంటుంది కాబట్టి కొద్దిగా వంపు ఉంటుంది.
దాని మీద మాకు ముప్పై ఐదు అన్నది ఈల్డింగ్ లేదు సార్. ముప్పై కంటే రెండు లోపలికి పడిపోతుంది సార్. పడిపోతుంది సార్. మా మండలంలో అదే ధాన్యం కొనుగోలు కూడా మాకు జిల్లాల వారీగా ఇస్తే మాకు కిలోమీటర్ కిలోమీటర్ వస్తుంది సార్. అలాగే తుని వరకు కూడా మాది కాకినాడ జిల్లాలో ఉంది సార్. మా మండలం మళ్ళీ నియోజకవర్గం కాదు సార్.
ఇది ఆల్రెడీ చెప్పిన సమస్య ఇది.
చాలాసార్లు చెప్పారు, రాసి ఇచ్చారు ఆయన.
మాకు దీన్ని బిక్కవోలు మండలంలో కొనుగోలు చేయడానికి ఈస్ట్ గోదావరి బిక్కవోలు మండలంలో ధాన్యం ఇక్కడ అమ్ముకోవటానికి వెసులుబాటు కల్పించాలని
విస్తీర్ణం
మాది విస్తీర్ణం ముప్పై ఐదు వేల ఎకరం.
అంటే సుమారు ఒక లక్ష లక్ష పాతిక వేలు
ఎంత ఉంటుందండి? ఇదేమో త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఇచ్చారు ఈ అన్ని విలేజెస్. అది వెళ్ళేటప్పుడు మోర్ దాన్ ఫార్టీ, వరకు వెళ్ళేటప్పుడు సెవెంటీ పర్సెంట్.
అదే చేపల మండలం, బిక్కవోలు మండలం, ఎక్కువ రైతు రైస్ రైస్ ధాన్యం ధాన్యం అమ్ముకోవడానికి వెసులుబాటు.
Thank you. మీరు పాప ఆయన రెండుసార్లు ఇచ్చారు, నాకు బాగా గుర్తు. నేను ఆఫీసర్లు ఆఫీసర్
లాస్ట్ టైం ఇక్కడ కలెక్టర్తో మీటింగ్ పెట్టినప్పుడు ఇస్తే కాకినాడ కలెక్టర్ ఇది జెన్యున్ రీజన్, జెన్యున్ ఇది అంటారు.
అవునా,
రాజమండ్రి కలెక్టర్ ఇది జెన్యున్ డిమాండ్ అంటారు. బట్ మనకు ప్రాక్టికల్ గా జరగట్లా. రైతులేమో ఫస్ట్ అసలు ఈ సీఎంఆర్ వచ్చిన దగ్గర నుంచి దీని మీద వీళ్ళు పోరాడుతున్నారు.
ఇవాళ రిజాల్వ్ ఇవాళ రిజాల్వ్ చేద్దాం, రిజాల్వ్ చేద్దాం, ఇవాళ రిజాల్వ్ చేద్దాం, చేస్తాను చేస్తాను చేస్తాను.
తప్పకుండా వెసులుబాటు. Thank you.
వీళ్ళందరూ కూడా వచ్చి
ఇప్పుడే రిజాల్వ్ చేద్దాం.
రఘునాథ మండలం ఇక్కడ హోమియో కూడా ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. హోమియోతో క్రాప్ పండించాడు.
అవునా,
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయింది ఎకరానికి ఖర్చు. కొంచెం ఈల్డింగ్ మామూలు వచ్చింది.
అంటే ప్యారలల్ ఉంది సార్.
Five hundred rupees expenditure.
అది కూడా నేను సైంటిస్ట్ మళ్ళీ చెప్పాను సార్, మళ్ళీ ఎక్స్పెరిమెంట్స్ చేయమని కూడా.
అంటే కేవలం నీమ్ అటువంటివి వాడి అంతే కదా. హార్టికల్చర్కి అవకాశం లేదా? ఈ ల్యాండ్ బాగా సూటబుల్ కదా.
ఇక్కడ చూడంటే ఇది ఎక్కువగా ప్యాడీ సార్,
ఇది డెల్టా సార్, ఇది
డెల్టా ఏరియా, కెనాల్ ఇరిగేషన్తో ఉంది సార్.
డెల్టా
కెనాలేనా?
గోదావరి
That's okay. No, in the, in the prime Eluru, I'm doing already conversion.
ఏం లేదు సార్, మైండ్ సెట్ మారాలి, మైండ్ సెట్ మారాలి
మారాలి. మేము వరి వరి చేను మధ్యనే మేము ఆయిల్ పామ్ వేసాం.
ఇది మా చిన్న ఎగ్జాంపుల్ సార్. చంద్రబాబు నాయుడు గారు ఆ మైండ్ సెట్ మారాలన్న పదాన్ని ఎంత యాడ్ చేశారు మనకు తెలుసు కదా.
దాన్ని హీపుగా చేసి సార్, ఏది ఆయిల్ పంప్ పెరిగింది సార్, చుట్టుపక్కల ప్యాడీ ఉంది సార్.
Second crop inter cropping ఏదైనా చేయొచ్చు మనం.
ఆ పల్సెస్ కూడా వేసిన
పల్సెస్ వస్తాయి మీకు, పెప్పర్ వచ్చింది, ఇప్పుడు కాఫీ ఉంది, కాఫీ అంట కోకో ఉంది, చాలా ఉంది.
మాకు ఇక్కడ రంగంపేట మండలం పల్సెస్, మాకు మాకు రంగంపేట మండలంలో పల్సెస్ ఉంటాయి. ఈ రెండు మండలాల్లో కలెక్టర్ మండలం.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారికి, వేదికను అలంకరించిన మన జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు, అదేవిధంగా ఈ జిల్లాకి కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులుగా తుమ్మల బాబు గారు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్గా మా సుధీర్ గారు, వేదికను అలంకరించిన ఇతర అధికారులు, మా కూటమి నాయకులు, అనేక సందర్భాల్లో మనం రైతాంగం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మొదటి రోజు నుంచి నేను శాసనసభలో రామకృష్ణారెడ్డి గారి గురించి, వారి కుటుంబం గురించి కొంచెం లోతుగా నాకు అవగాహన ఉంది. ఎందుకంటే మా తండ్రి గారికి మూలారెడ్డి గారు అత్యంత సన్నిహితులు. ఆయన నాలుగు సార్లు శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేశారు. ఆ బ్యాక్గ్రౌండ్లో, ఆ నేపథ్యంలో ఒక తపనతో పనిచేసే మనిషి మన రామకృష్ణారెడ్డి గారు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించాలి. ఎందుకంటే నేను చూశాను, నేను ఈ మాటను ఎందుకు అంటున్నానంటే చాలామంది తెలియదు, కానీ కూటమిలో జరిగిన చర్చల్లో చివరి సీటు ఫైనలైజ్ చేసింది మన అనపర్తి రామకృష్ణారెడ్డి గారికి. ఆ రోజు సాయంత్రం సీఎం గారి ఇంట్లో ఆ రోజు కూర్చుని చాలా చాలా సుదీర్ఘంగా చర్చించి గంటలు గంటలు ఒకసారి అటని ఇటని మొత్తానికి సీఎం గారు రామకృష్ణారెడ్డి గారు అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారనే నమ్మకంతో ఆ రోజు ముందుకు తీసుకొచ్చారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన అభ్యర్థిగా పోటీ చేయడం, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశీర్వదించడం ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎవరు ఏం పరిపాలించినా ఏం చేసినా ఈరోజు విమర్శించే హక్కు మాత్రం వాళ్ళకి లేదు. ఇది నేను కరాఖండిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే అవగాహన లేని వ్యక్తులు, పరిపాలన చేతగాక ఏ విధంగా మనల్ని అంధకారంలో నెట్టారో ఐదు సంవత్సరాలు మీరందరూ చూశారు. ప్రతి చోట రైతు పాపం ఆవేదనతోటి కన్నీళ్లు పెట్టుకుని కష్టపడి పండించిన పంటని కొనుగోలు సమయంలో ఏడిపించేసేవాళ్ళు. ఏ మిల్కి తీసుకెళ్లాలో వాళ్ళే చెప్పేవాళ్ళు, ఎంత రేటు కొనుగోలు చేస్తామో వాళ్ళే చెప్పేవాళ్ళు. తేమ శాతం మీరేమో పదిహేను అనుకుంటే వాళ్ళు కాదు ఇది ఇరవై ఐదు అనేవాళ్ళు. చివరికి సంచుల కోసం ధర్నాలు చేసే పరిస్థితి కూడా మనందరం చూసాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు, ఆ రోజు మేమందరం కూడా పర్యటించినప్పుడు రైతు రైతు పక్షాన ఆ ఆవేదన ఏంటో మాకు అర్థమైంది. కష్టపడి పండించిన ధాన్యాన్ని మీరు చివరికి రైస్ మిల్ దగ్గర తీసుకెళ్ళి రైస్ మిల్ దగ్గర నాలుగు రోజులు ఐదు రోజులు లారీల కిందనే పడుకుని ధాన్యాన్ని కాపాడుకుని బతిమలాడుకోవాల్సిన పరిస్థితి. కొంతమంది రైస్ మిల్లర్స్ ఇక్కడ ఉన్నారు, రైస్ మిల్లర్లు. నేను కొంచెం కఠినంగా మాట్లాడినా మీరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే రైతులు పడిన ఆవేదన సామాన్య విషయం కాదు. ఆ రోజున చాలా దుర్మార్గంగా చివరికి పేటీఎం ద్వారా ఫోన్పే చేయమనేవాళ్ళు డబ్బులు కూడా రైతులకి, I mean రైతుల దగ్గర నుంచి మిల్లర్లకి అప్పుడే సరుకు తీసుకుంటాం అనేవాళ్ళు. తరుగు అనేది వాళ్ళ ఇష్టం, ఒక మిల్లో ఐదు కిలోలు, ఇంకో మిల్లో ఎనిమిది కిలోలు, పది కిలోలు, ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం. చాలా నిజాయితీగా పారదర్శకంగా ఈ ప్రక్రియ ద్వారా రైతాంగానికి ఒక నమ్మకం కలిగించాలి, ఒక భరోసా కల్పించాలి, రైతు నెట్టి పరిస్థితిలో కూడా అవమానపరచకూడదు అనేది ఉద్దేశంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఆ మార్పు తీసుకొచ్చాం. ఇది ఏ ఒక్క వ్యక్తి వలన కాదు, మొత్తం యంత్రాంగం కదిలొచ్చింది. అధికార యంత్రాంగం అర్థం చేసుకున్నారు. క్షేత్రస్థాయిలో మన రైస్ మిల్లర్స్ కూడా వాళ్ళు పడుతున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటికి వేయడానికి ఒక ప్రయత్నం చేశాం. ఎందుకంటే గత పాలకులు మీకు మాట ఇచ్చి ఇరవై ఒక్క రోజులో ధాన్యం సేకరిస్తామని చెప్పి దాదాపు ఆరు నెలలు కూడా డబ్బులు మీకు ఇవ్వలేదు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసింది ఎగ్గొట్టి వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్ని అధిగమించి మీ అందరికీ కూడా డబ్బులు మళ్ళీ చెల్లించి, రైస్ మిల్లర్లు కూడా దాదాపు నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు మనం చెల్లించి ఈ ప్రక్రియ సజావుగా జరగాలి, మంచిగా జరగాలి. నలభై ఎనిమిది గంటలు అన్నాం గత సంవత్సరం, ఇరవై నాలుగు గంటల్లోనే పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ధాన్యం మేము కొనుగోలు చేసాం. అది కాస్త ఈ సంవత్సరం కేవలం నాలుగున్నర ఐదు గంటల్లోనే మీకు మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా నేను సభాముఖంగా మీకు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ప్రభుత్వానికి అమ్మ అమ్మితే ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, దాదాపు రెండు కోట్ల నాలుగు లక్షల రూపాయల ధాన్యం ఆల్రెడీ కొనుగోలు చేసాం మనం బలభద్రపురంలో. మీకు తెలిసి ఉంటుంది ఎన్ని గంటల్లో మీకు డబ్బులు పడ్డాయో మీ ఖాతాలో మీరే చూసుకుని ఉంటారు.
ప్రతిరోజు మీరు ఉదయం పదింటికి వేస్తే మధ్యాహ్నం ఒంటి గంట కల్లే మీ ఖాతాలోకి మీ డబ్బులు జమ చేస్తాం. మధ్యాహ్నం ఒంటి గంట లోపు మీరు అందిస్తే సాయంత్రం నాలుగింటి లోపే మీ ఖాతాలో జమ చేస్తాం. ఆ విధంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. సుమారు తొంభై మూడు వేల మెట్రిక్ టన్నులు మన దగ్గర వస్తుందని అంటున్నారు మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో. నేను మాటిస్తున్నా గౌరవ శాసనసభ్యులకి, ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం తరఫున ప్రతి బస్తా కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కొనడానికి సిద్ధంగా ఉన్నాం. రైతు ఒక నమ్మకంతో మీరు దయచేసి ప్రభుత్వానికే మీరు అమ్మండి. ఎందుకంటే గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరిస్తే ఈ సంవత్సరం యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. ఇది ఒక చరిత్ర, ఒక పండుగ వాతావరణంలో జరగాలి. సంక్రాంతి ఒక నెల ముందే రావాలి మీ ఇళ్లలోకి, మీ కుటుంబాల్లోకి. ఆ సంతోషం నింపడానికి కోసమే మీ అందరూ కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ధాన్యం కొనుగోలు అనేది ఒక ఒక వ్యక్తికో ఒక అధికారికో సంబంధించింది కాదు. క్షేత్రస్థాయిలో ఈ రైతు సహాయ కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. అక్కడ సిబ్బంది ఉంటారు, యంత్రాలు ఉంటాయి, తేమ శాతం ఎంత ఉందో వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఇక్కడ ఉన్న తేమ శాతమే రైస్ మిల్లర్ దగ్గర కూడా అదే యంత్రం ద్వారా, బ్లూటూత్ ద్వారా ఎవరు కూడా దీంట్లో పొరపాటు చేయకుండా ఆ సమాచారం అందే విధంగా మేము ఏర్పాటు చేసాం. అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది పూర్తి స్థాయిలో దీంట్లో నిమగ్నం అవుతారు, వ్యవసాయ సిబ్బంది నిమగ్నం అవుతారు, పౌర సరఫరా శాఖ నుంచి మా సిబ్బంది కూడా దీంట్లో నిమగ్నం అవుతారు. ముగ్గురు డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుని మీకు ట్రాన్స్పోర్ట్ విషయంలో లారీలు, ట్రాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున యాభై రెండు వేల ట్రాక్టర్లు, లారీలు ఏర్పాటు చేశాం రైతాంగాని కోసం. ఇది ఒక చరిత్ర. అదేవిధంగా మీకు సొంత గోతాల విషయంలో, సంచుల విషయంలో ఎప్పుడు లేని విధంగా మనకు ఉన్న డిమాండ్ ఆరు కోట్ల ముప్పై లక్షలైతే ఈ రోజుకి ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల గోతాలు, సంచులు అన్ని ప్రాంతాల్లో, అన్ని రైతు సహాయ కేంద్రాల్లో మేము ఏర్పాటు చేశాం. ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారిని కోరాను, టార్పాలిన్లు కూడా మేము ఈ సంవత్సరం ఉచితంగా రైతాంగానికి ఇవ్వడం కోసం, ప్రత్యేకంగా కౌలు రైతులు ఎవరైతే కష్టపడి పండించుకుంటారో వాళ్ళ పంటను కాపాడుకోవడానికి కోసం టార్పాలిన్లు కూడా ఏర్పాటు చేశాం. అది ఆయన చేతుల మీదుగా త్వరలోనే పంపిణీ చేసి మీకు ఎవ్వరికి కూడా ఒక అభద్రత భావం ఉండకూడదు. ఎందుకంటే మీలో అభద్రత భావం వస్తే మీరు అనవసరంగా తొందరగా తెలియక తక్కువ రేటుకే ధాన్యం అమ్మేస్తారు. మీరు చాలామందికి ఆ పొరపాటు చేయబాకండి. రైస్ మిల్లర్లు కూడా నేను కోరుతున్నాను, మీ అందరూ సోదరులుగా మీరు రైతు గురించి ఆలోచించండి, ఆ పొరపాటు చేయబాకండి. ప్రభుత్వం కనీస మద్దతు ధర ఈ రోజున పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు ప్రకటించింది. గత సంవత్సరం కన్నా డెబ్బై రెండు రూపాయలు ఎక్కువ ఈ సంవత్సరం. దేనికోసం అంటే రైతు పడుతున్న కష్టాల్ని గమనించి పెరిగిన ధరలు, అక్కడ ఆయన ఏ విధంగా ఖర్చు పెరిగిపోయిందో, ఆదాయం బాగుండాలి రైతుకి, రైతు కుటుంబాన్ని ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తోంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో. అయినా కానీ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి సహకారంతో అనేక కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఈ ఒక్క ఖరీఫ్ మాసంలో మనం ధాన్యం సేకరణ కోసం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సిద్ధం చేసుకుని బ్యాంకుల దగ్గర నుంచి రైతుల్ని మేము ఆదుకోవడానికి ముందుకొచ్చాం. అందులో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం కొంచెం ఆలస్యంగా మొదలుపెట్టాం. ఎమ్మెల్యే గారు అన్నట్టు నేను మాత్రం ఒక మాట మీకు ఖచ్చితంగా చెప్పగలుగుతాను, సంక్షేమ అభివృద్ధి రెండు చేసి చూపిస్తాం మీకు. ఇతర ఇతరులాగా ఉపన్యాసాలు చెప్పకే మేము పరిమితం అవ్వం. ఏ కార్యక్రమం చేసినా నిజాయితీగా మీకోసం, మన రాష్ట్రం కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలుపుకుంటూ, ఇప్పటికే బాగా ఆలస్యంగా బాగా అయింది కాబట్టి క్షమించాలి, నాకు ఇంకా ముఖ్యమంత్రి గారితో కాన్ఫరెన్స్ కాల్ ఒకటి ఉంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ధైర్యంగా ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఏ విధంగా మమ్మల్ని ఎన్నుకున్నారో ఆ బాధ్యతని మేము నూటికి నూరు శాతం నిజాయితీగా పనిచేసి మీకు మేలు చేస్తాం తప్ప వేరే విధంగా చేయమని ఈ సందర్భంగా చెప్పుకుంటూ మీ ఆశీర్వచనంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చేయండి. ప్రతి రైతు కూడా ఒక నమ్మకంతో మన రైతు సహాయ కేంద్రాల ద్వారా మీరు నమోదు చేయించుకుని ధాన్యాన్ని అమ్మమని ఈ సందర్భంగా కోరుకుంటూ, గౌరవ శాసనసభ్యులకు, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క నాయకుడికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.